తెలుగు, తమిళ, కన్నడ చిత్రాల నటి Kayadu Lohar 'డ్రాగన్' సినిమాతో పేరు తెచ్చుకుంది. తాజాగా ఆమె జీవి ప్రకాష్తో కలిసి నటించే ఇమ్మోర్టల్ సినిమా పోస్టర్లు వైరల్గా మారాయి. పోస్టర్లలో వారిద్దరూ బాత్ టబ్లో నగ్నంగా కనిపించడం వివాదాస్పదం అవుతోంది. యంగ్ హీరోయిన్ కయాదు లోహర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అమ్మడు తెలుగు, తమిళ చిత్రాల్లో నటిస్తూ తన అందం, నటనతో ప్రేక్షకులలో నటిస్తూ తన అందం, నటనముగ్ధులను చేస్తూ క్రేజీ బ్యూటీగా మారి. ఇక ఇటీవల ఈ అమ్మడు డ్రాగన్ సినిమాలో హీరోయిన్గా నటించి ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. ఈ చిత్రం ఫిబ్రవరి 20గా నటించే థియేటర్స్లోకి వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో అమ్మడు రేంజ్ మారిపోయింది. ప్రస్తుతం కయాదు లోహర్ భాషతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ ఆఫర్లు అందుకుంటూ దూసుకుపోతుంది. ఈ అమ్మడు ఇదే మురళి, ఊరు జాతి జాతకం, 49, ఫంకీ వంటి చిత్రాల్లో నటిస్తోంది. తాజాగా కయాదు లోహర్ ఓ బంపర్ ఆఫర్ అందుకుంది. ఈ విషయాన్ని తెలుపుతూ మూవీ మేకర్స్ ఏకంగా ఫస్ట్ లుక్ పోస్టర్ను షేర్ చేసి అభిమానులకు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. కయాదు లోహర్ జీవీ ప్రకాష్ సరసన నటించనున్నట్లు వెల్లడించారు. ఈ సినిమాకు ఇమ్మోర్టల్ అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లు తెలిపారు. కయాదు లోహర్ జీవీ ప్రకాష్ సరసన నటించనున్న మరల వెతికి ఉన్న వరి సినిమాను అరుణ్ కుమార్ ధనశేఖరన్ నిర్మిస్తున్నారు. అయితే ఈ చిత్రానికి సామ్ సిఎస్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు. కాచేప కళ్లతో G.V. Prakash Kumar ఆమె ఏదో విచారంగా కనిపించారు. అలాగే మరో పోస్టర్లో వీరిద్దరూ నగ్నంగా ఒకే బాత్ టబ్లో స్నానం చేస్తూ, మద్యం తాగుతూ ఒకరినొకరు చూసుకుంటూ కనిపించారు. ప్రస్తుతం ఈ రెండు పోస్టర్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక వాటిని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. కయాదు ఇంత బోల్డ్గా నటించిందా అని ఆశ్చర్యపోతున్నారు.